Hello people, welcome to Teju's FoodieNest. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ cauliflower కర్రీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. cauliflower అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో కనుక cauliflower కర్రీని చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఈ cauliflower curry రైస్లోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా cauliflowerని తీసుకుని మరీ చిన్న పీసెస్ కాకుండా అలా అని మరీ పెద్ద పీసెస్ కాకుండా ఇలా మీడియం సైజులో పీసెస్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేసుకుని ఇవి మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ బాయిల్ చేస్తే పీసెస్ మెత్తగా అయిపోయి విడిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని తీసుకుని 15 జీడిపప్పులను యాడ్ చేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే 1 ఇంచ్ అల్లం ముక్కల్ని ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. 6-7 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు 3 యాలకులు, 4 లవంగాలు, కొంచెం చెక్క యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ పాటు వీటిని బాగా ఫ్రై చేసుకున్నాక 6 లేదా 7 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఇంకెక్కువ తింటే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యాక 2 మీడియం సైజ్ టొమాటోల్ని పీసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. టొమాటోల్ని 5 మినిట్స్ పాటు మూత పెట్టి మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఇలా టొమాటోలను చెక్ చేస్తే టొమాటోకున్న తక్కువ వస్తే బాగా మగ్గినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇవి బాగా చల్లగా అయ్యాక మిక్సర్ జార్లో యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న cauliflower పీసెస్ని యాడ్ చేసుకోవాలి. వీటిని 2 మినిట్స్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుని half table spoon salt, half table spoon కారం యాడ్ చేసుకుని 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా cauliflower పీసెస్ని ముందుగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. 5 మినిట్స్ తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కనుంచుకోవాలి.
ఇప్పుడు ఇదే కడాయిలోకి మళ్ళీ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ జీరా, 1 మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకుని 5 మినిట్స్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్లోకి ఆల్రెడీ మనం అన్నీ ఫ్రై చేసినవే తీసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు. 2 టేబుల్ స్పూన్స్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ పచ్చివాసన పోయాక 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి మీరు ఇంకా ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా వాటర్ని ఇంకా తగ్గించుకోవచ్చు. ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి 10 మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా బాగా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న cauliflower పీసెస్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి కవర్ చేసుకుంటూ 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా మొత్తం బాగా కుక్ అయి ఉంటుంది. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని తీసుకుని ఇలా బాగా క్రష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే తురుముకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. 2 మినిట్స్ తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని మీకు ఇంకా దగ్గరగా కావాలనుకుంటే ఇంకో 2 మినిట్స్ కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపోద్ది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకుని తీసుకుంటే cauliflower curry రెడీ. ఈసారి మీరు cauliflower తెచ్చుకున్నప్పుడు ఒకసారి కర్రీని ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.